వెళ్ళినప్పుడు ఆమెనేమని పిలుస్తారు? ఎదవరాలు వచ్చిందేంది, ఈ ఎదవరాలు రాకూడదు కదా అని ఎంత ఆమెని హింసిస్తారో. మాట కత్తులతో పోల్చబడి ఉంది. ఎంత భయంకరమైన భర్త పోయి ఆమె పుట్టిన దుఃఖములో ఉంటే ఆదరణ లేక, నెమ్మది లేక, అలాంటి వారిని దైవసేవకుడు షాలేమన్న యేసు ప్రభు వారిని నమ్ముకున్న తర్వాత, యేసు ప్రభు వారు నమ్ముకున్న తర్వాత నిర్గమకాండము 22వ అధ్యాయము 22వ వచనంలో ఉన్న మాటలని తూసా తప్పకుండా నెరవేర్చాడు అన్న. అలాంటి వారు అన్న నా సొమ్ములేనన్నా, నా భర్త చనిపోయాడన్నా, భర్త చనిపోతే ఈరోజు నన్ను ఇంటికి రానిట్లేదన్నా అని స్త్రీలు వచ్చిన వారు అన్న ఆశ్రమించి వారు ఎవరా, ఏ పరిస్థితిలో వచ్చారని ఆలోచించి వెళ్ళి వెంటనే అన్న దగ్గర ఉన్న సహాయాన్ని వారికి పంపించడమే కాకుండా వారిని అక్కున చేసుకొని ఓదార్చాడు. ఎవరిని బట్టి? ప్రభువైన యేసు క్రీస్తు వారిని బట్టి. ఆయనలో ఉన్న ఆ యొక్క ప్రేమ, ఈరోజు మేము యేసు ప్రభువుని ఎరగలేదు. యేసు ప్రభు మాకు ఎలాగుంటాడో తెలియదండి. ఇది యథార్థమైన సంఘటన. యేసు ప్రభు వారు మాకు తెలియదు, కానీ దైవజనుడు షాలేమన్నను బట్టి ఇలాగ ఉంటాడా అన్న తూసా తప్పకుండా ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన యొక్క ప్రేమని నిర్గమకాండము 22వ అధ్యాయము 22వ వచనములో ఉన్న మాటలని తూసా తప్పకుండా పాటిస్తున్నాడు. ఒకసారి కొన్ని సందర్భాల్లో మాకే కఠినంగా ఉంటుంది వ్యవహారం. ఏంటి వారు ఎవరో శత్రువులు, శత్రువులు సైతం ప్రేమించేవాడు అన్న. అలాంటి అన్న ఏమమ్మా, ఏమి పేరు, పార్వతమ్మ అంట. ఆ తర్వాత ప్రియా సోదరుడు ఏదో ఉంది, ఆమె పేరు కూడా పాపం. అమ్మ, ఎప్పుడైనా కానీ స్త్రీలని, ఎన్నో మెసేజ్లు ఉన్నాయి, ఒక్క మెసేజ్లు కూడా స్త్రీలని దూషించినట్లు ఉన్నాడా? అఘోరంగా మాట్లాడినట్లు కానీ, స్త్రీలని హింసపట్టి మాట్లాడినట్లు కానీ, హింసించి మాట్లాడినట్లు కానీ ఒక్క మెసేజ్ కూడా ఉందా? ఈరోజు ఎవరో గిట్టని వారు అన్న మీద బురద జల్లాలని నిందా ప్రచారం చేసి మరి వారికి తగిన పనిష్మెంట్ ఖచ్చితంగా నా దేవుడు నమ్మదగిన వాడు నిర్గమకాండం 23వ అధ్యాయం తప్పకుండా నెరవేరుతుంది. మా బాధ ఏంటంటే ఈ అజ్ఞానులకి, ఈ మూర్ఖులకి, ఈ మూర్ఖ శిఖామణులకి ఎప్పుడు ఎప్పుడు ఒక మాట ద్వారా, ఒక పాట ద్వారా ఎంతో మంది ప్రజలని ఆకర్షిస్తున్న దైవ సేవకులు దైవజనుల్లో ఉన్న ఆ ఎలుగును గుర్తెరక్క ఈ అజ్ఞానులు ఎలా మాట్లాడతారు?
ఇక్కడ ఈ చిలకలూరిపేట ప్రాంత ప్రజలందరూ కూడా ఒక అద్భుతం, కలలో కూడా ఊహించలేదు. చిలకలూరిపేట ప్రాంతంలో ఉన్న ప్రజలు కలలో కూడా ఊహకు కూడా అందదు. ఎందుకు తెలుసా? భయంకరమైన బ్యాడ్ నేమ్. ఆ బ్యాడ్ నేమ్ పోయింది ఎవరి ద్వారా? ఉండవచ్చు, చిలకలూరిపేటలో కూడా కొంతమంది దైవ సేవకులు ఉన్నారు. ఉండినప్పటికీ అందరికీ మోడలుగాను ఈరోజు ఎంత ఉన్నతమైన స్థాయికి దేవుడు భగవంతుడు తీసుకెళ్ళాడంటే, విస్తారంగా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ నలుదిక్కుల ఈరోజు వ్యాపించడానికి కారకులు ఎవరు? అందరికీ మోడలు, అందరికీ ఆదర్శము. ఆషామాషా కాదండి. ఒక సంఘం కట్టాలంటే, ఒక వ్యక్తికి సువార్త చెప్పి మార్చాలంటే ఆషామాషా కాదు. సువార్త చెప్పి మార్చాలి, తెలియజేయాలంటే ఆషామాషా కాదు. ఒకడేమో వాడి నోటికొచ్చినట్లు మాట్లాడతాడు. ఈరోజు భయంకరమైన మాటలు మాట్లాడుతున్నారు. మాకు ఈ మాటలే కొత్త కాదు. ఎందుకో తెలుసా? యేసు ప్రభు వారిని ఎప్పుడైతే మేము నమ్ముకున్నామో, మా యేసు ప్రభు వారు కూడా ఆయన ఆ 2000 పాయంలోనే హేరోదు అనేవాడు ఆయన్ని సంప వెతికాడు. బాలుడిగా ఉన్నాడు హేరోదు, ఆయనని సంప వెతికాడు. ఆఖరికి దేవుడు ఎక్కడ మట్టి పురుగు ఫు అని ఊత్తే యాడికి పోతాడో కూడా తెలియదు. అలాంటి నరమాత్రుడు ఎక్కడ? సృష్టించిన సృష్టికర్త ఎక్కడ? ఈయనెక్కడ? ఒక్కసారి ఈ ప్రియా సోదరి, మరి అమ్మగారు పార్వతమ్మ అంటే ఏం మాట్లాడుతున్నారో మీకు తెలియట్లేదు. ఎందుకు ఈ యొక్క మాటలు అంటే కొంచెం ఆలోచించండి. ఐదు వస్తువులు మెడలో ఉంటేనే భారతదేశంలో హైందవ స్త్రీకి గౌరవం. ఈ ఐదు వస్తువులు ఎప్పుడు పోతాయి? ఒక భర్త పోతే ఆ రోజే, ఆ క్షణమే స్మైల్. కానీ అలాంటి హిందువులు అనుకుంటున్న ఆ యొక్క మూఢ ఆచారాలని ఈరోజు దైవ సేవకులు వారి వారి యొక్క త్యాగాలు, ఈ బైబిల్ గ్రంథము ఈ చేతుల్లోకి వచ్చిందంటే వారి త్యాగం. నేను చెప్తాను, ఈ పరిశుద్ధ గ్రంథము నా చేతుల్లోకి రావటానికి నా యొక్క సహోదరులు, సహదాసులు, దైవ సేవకులు ఎంతో మంది వారి రక్తము త్యాగం చేస్తే నా యొక్క చేతుల్లోకి రాబడింది. అంటే ఈరోజు ఒకవేళ భర్త ఉండా లేకపోయినా తప్పుగా అనుకోబాకండి నా హైందవ సహోదరులారా. ఇప్పుడు పార్వతమ్మ అనే ఆమె ఉంది అంటే భర్త ఉంటేనే. సరే, ఇప్పుడు భర్త ఉన్నాడో లేదో తెలియదు, ఆ తర్వాత సంగతి. ఇప్పుడు భర్త లేకపోయినా పార్వతమ్మ ఉంది అంటే దైవ సేవకుల భాగ్యమే. భయంకరమైన మూఢ ఆచారాలు. భర్త చచ్చిపోతే భర్తతో పాటు పార్తమ్మను కూడా కట్టెల మీద పెట్టి కాల్చి బూడి చేయాలి. ఇప్పుడు ప్రియా సోదరి అనే ఆమె కూడా మరి భర్త ఉంటే ఉందేమో కాదు. ఒకవేళ ప్రియా సోదరి ఆమె భర్త కూడా లేకపోతే, ఇప్పుడు ప్రియా సోదరి ఉంది అనుకుందాం, కొద్దిసేపు ఉపమానంగా చెప్పా, ఏమనుకోబాకండి. ఉంది అంటే, ప్రియా సోదరి ఉంది అంటే ఈరోజు ఎవరి భాగ్యము? ఎవరి మీద అయితే దుమ్మెత్తి పోస్తున్నారో ఆ క్రైస్తవులు అలా ఇలా ఇలా అలా. ఈ లల్లి అనేవాడు, లల్లియో పల్లియో, వీడు ఒక లలితగాడు. ఈ లలితగాడు ఉన్నాడంటే వీడు అసలు ఎట్టొచ్చేవాడండి? నా భారతదేశము, నా సంప్రదాయము ఊరక గుడ్లు దించుకొని వీడుండేది భూమికి మూర, మూర కంటే ఎక్కువ ఉన్నాడు వీడు. ఈ లఫోటాగాడు, నేను ఇలాగన్నానని ఏమనుకోబాకండి. ఈ లఫోటాగాడు వీడు మా యొక్క ఆత్మీయ నాయకుడు, దైవ సేవకుడు, తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు షాలేం రాజన్న అరికాలు కూడా నాకడానికి వీడు పనికిరాడు. ఎవడు? ఈ లలితగాడు, లలితగాడ లలితమ్మ. ఇలాంటి లఫోటాగాడు ఉన్నాడు, ఉండటానికి కారకులు ఎవరు? యేసు ప్రభువుని నమ్ముకున్న దైవ సేవకులు. నా ఆచారము తుంగలో దొక్కుతున్నారు. మా యొక్క భారతదేశ సంస్కృతి ఏంది? ఏందయ్యా నీ సంస్కృతి? ఏంది నీ సంస్కృతి? భర్త చనిపోతే భర్తతో పాటు భార్యని కూడా కట్టెలలో పెట్టి కాల్చేయాలి. ఇది మన సంస్కృతి. ఆ సంస్కృతిని, ఆ మూల ఆచారాలని తొలగించిన వాడు నేను నమ్ముకున్న ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క బిడ్డ. ఈ దేశానికి వచ్చి తన సర్వస్వము దారబోశాడు. యేసు ప్రభువుని మడికి వద్దు, యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డల మడికి సెల్ ఫోన్ కావాలి. ఈ కరుణాకర్ గాడు, అరే బచ్చే, అరే గుద్దారుడా, నీ చేతిలో సెల్లు ఎవడిదిరా? మీ తాత చేశాడా? మీ తాత నుంచి అది నీకు సంక్రమించబడిందా? నా యేసు ప్రభు రక్తముల కడగబడిన దేవుని బిడ్డలు సెల్లు గాని, ఇదిగో నేను చూపిస్తున్న వాచి గాని, ప్రతిదీ ఆఖరికి నీ ఇంట్లో లాంతరు పెట్టుకుని ఉన్నావంటారు నువ్వు గుద్దారుడా? నీ ఇంట్లో లాంతరు పెట్టుకుని ఉన్నావా? లైట్ పెట్టుకుని ఉన్నావా? 36 సార్లు చూస్తావు కదా, చిచ్చే చిచ్చే అని. లైట్ కావాలి. ఆయన నమ్ముకున్న దేవుడి మడికి వద్దు ఈ గుద్దారుడికి. ఎవడీడు? కరుణాకర్ సుగుణాగాడు. ఈడొకడు, లలిత్ కుమార్ అనేవాడు ఒకడు. మన సంస్కృతి సంస్కృతి అని తెగ గుడ్లు దించుకున్నారు కదా. మన సంస్కృతి ఇచ్చింది ఏంటి మనకి? అమ్మమ్మ లేదు, నానమ్మ లేదు. ఒకవేళ అదే సంస్కృతి కంటిన్యూ అయితే ఈరోజు ఈ గుజ్జారుడు ఉండడు, ఈ లలితగాడు ఉండేవాడు కాదు, ఈ భూమి మీద ఉండేవాడు కాదు.
నిజమంటారా, వాస్తవం అంటారా, కాదంటారా? లలిత కుమార్ అనేవాడు భూమి మీదకి వచ్చి ఉన్నాడు అంటే అమ్మమ్మ ఉంది, లలిత కుమారుల అమ్మ ఉంది, లలిత కుమారుల అమ్మమ్మ ఉంది. వారు వీళ్ళు రావడానికి కారకులు ఎవరు? ఆ మూల ఆచారాలు తప్పించి తప్పించి ఈరోజు యేసు ప్రభు వారి యొక్క రక్తములో కడగబడిన వారు వచ్చి మన భారతదేశానికి వచ్చి ఈరోజు ఎంతగా వారి యొక్క త్యాగాలు మన దేశానికి వస్తే వాళ్ళకి ఇచ్చిన బహుమానాలు ఏంటో తెలుసా? వాళ్ళ రక్తం, వాళ్ళని నిలువున జీబులో కాల్చివేసిన దాఖలాలు చాలా ఉన్నాయి. ఈరోజు కారులో సజీవ దహనం చేసిన చాలా సాక్ష్యాలు ఉన్నాయి. మన దేశం వచ్చి వారి యొక్క ప్రాణములు త్యాగం చేశారు. నువ్వేం చేశావురా గుజ్జారుడా? కరుణాకర్ సుగుణ సొంట బడుద్దాయ్, నువ్వేం చేసావు త్యాగం? నీవు ఒక ఆత్మను రక్షించలా, ఒక తాగుబోతుడికి సువార్త చెప్పావురా? నా ధర్మం నా ధర్మం అని గొడ్లు దించుకుంటున్నావు, నాకంత ప్రాధాన్యతనని దేనికి మొక్కుతున్నావో అది జీవితం నాకంత పవిత్రమైనదే కాదురా. ఒక్కసారి ఆ బడి మారురా, జీవితం మారిద్దంటే కాదు కాదు నేను అదే బడిలో ఉంటానంటావు. నీ బతుకు నీవు ఒక్కసారి గుర్తించండి నా హైందవ ప్రజలారా, నా భారతదేశ ప్రజలారా. ఇంతవరకు నేను ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, ఇంత ఎవరన్నా వీటానికి కారుకులు ఎవరు? ఈ కరుణాకర సుగుణ, లలిత కుమారి, లలిత కుమారు గారు, ఇంకా కొంతమంది ఉన్నారు. వీరందరికీ ఈ యొక్క వర్తమానం వెరసి మన యొక్క సంస్కృతి, మన యొక్క సాంప్రదాయాలు మనకు నేర్పించింది ఏంటంటే, అమ్మమ్మలు ఉండటానికి వీలు లేదు, నానమ్మలు ఉండటానికి వీలు లేదు. ఎందుకు? తాతయ్య పోతే తాతతో పాటు పుష్పటాక్ కట్టెల మీదనే సజీవ దహనం చేసేవాళ్ళు. ఈరోజు ఈ గుజ్జారుడు, ఈరోజు ఈ నపర్షకుడు, ఈ యొక్క మరగొజ్జోడు బయటకు వచ్చాడు అంటే, ఈ యొక్క లలిత కుమారుడు, గాడిద కుమారుడు, ఇలాంటి వాడు వచ్చాడు అంటే కారుకులు ఎవరంటే దేవుణ్ణి నమ్ముకున్న దేవుని ప్రజలే. కనుక ఒక్కొక్క మతానికి ఒక్కొక్క సిద్ధాంతం ఉంది. నా హైందవ ధర్మంలో ఏముంది అంటే మోసం ఉంది.